ఎందుకు ఇంత అటిట్యూడ్ మాట్లాడొచ్చుగా సీనియర్స్ చూస్తే సీనియర్స్ ఇన్ ఒక్క ఎక్కడెక్కడ ఎత్తికానో తెలుసా మూడు నెలలు ఫేస్బుక్ లో కూడా ఎత్తికాను బట్ ఐ కుడ్ ఫైండ్ యు ఫేస్బుక్ లో అడ్డవైన వాళ్ళు వెంటపడి హారస్ చేస్తుంటే రీసెంట్ గా అకౌంట్ డిలీట్ చేశా అడ్డవైన వాళ్ళంటే నువ్వు కాదు ఆ వేరే వాళ్ళు నేను నచ్చలేదా అలా అన్నానా అయితే నచ్చానా నేను చెప్పానా యాక్చువల్లీ ఆ రోజు మా నాన్న నన్ను పికప్ చేసుకోవడానికి వచ్చారు నువ్వేమో నాన్న రాకుండా ఉంటే నేను మెలకుగానే ఉంటే యాక్చువల్లీ నాకు నారాయణమ్మ కాలేజ్లో ఫ్రీ సీట్ వచ్చింది కానీ ఇక్కడ డొనేషన్ కట్టి కాదు ఆ రోజు రైల్వే స్టేషన్ లో నీ బ్యాగ్ సర్దినప్పుడు నీ కాలేజ్ అడ్మిషన్ లెటర్ చూసాను హలో స్లో ఏంటా కంగారు

స్టూడెంట్స్ ఈ రోజు నుంచి ఫిజిక్స్ క్లాస్ సిఎస్ఈ వాళ్ళకి సివిల్ కి కలిపి తీసుకోవడం జరుగుతుంది సో ప్లీజ్ అడ్జ్ జస్ట్లో ఎందుకురా చెప్తాను ఎల్రా హోహో ద లాఫ్ ఎట్రేక్షమ్ ఇస్ వర్కే థ్యాంక్స్ సీనియర్స్ అంటే ర్యాకింగ్ చేస్తానే ఉంటారు కొంచెం కోపం తగ్గించుకోవచ్చుగా నేను తగ్గ వాళ్ళు నేను రావద్దని చెప్పు ఏం రా వర్షా నెంబర్ అడిగినా ఓ శ్చర్ మర్చిపోయాను వా

లో పుటాను డాన్ వాస్ అ ప్రొఫెసర్ అట్ గ్ర్రీన్విచ్ యూనివర్సిటీ అమనే కడే కల్సర్ ఎట్ ఐ థింక్ బావా యూకే

కొంచెం కోపం తగ్గించుకో ఆది యు షుడ్ బి సో ఇంపల్సివ్ చిన్న చిన్న విషయాలకు కూడా నువ్వు అంత సీరియస్ అవ్వటం నాకు నచ్చట్లేదు నాకు నచ్చట్లేదు నువ్వు నాకు ఇంకా ఐలవి చెప్పకపోవడం నచ్చట్లేదు ఒక అబ్బాయి ప్రపోజ్ చేసినప్పుడు ఆలోచించుకొని డెసిషన్ చెప్తామని ఒక అమ్మాయి అందంటే తన మైండ్లో ఆల్రెడీ ఫిక్స్ ఎస్ చెప్తామని కానీ చెప్పం ఏ మీకు ఐ లవ్ యూ చెప్పించుకోవడంలో కిక్కుంటే మాకు చెప్పకుండా మిమ్మల్ని తెప్పించుకోవడంలో ఎక్కు ఉంటుంది అబ్బాయిలు వెంటపడుతుంటే మాకు ఎంత సాటిస్ఫై అవుతుందో తెలుసా ఇట్స్ ఎ గర్ల్స్ థింగ్ యు వన్ అన్ సో లైఫ్ అంగ్లో తెప్పించుకుంటూనే ఉంటావు డౌటా మషా ఈరోజు నాకు చెప్పండి వన్ మినిట్ చేతిని వదలకుండా పట్టుకుంటే నీకు కావాల్సింది చెప్తా అది వచ్చే స్కింగ్ అది అది చేతులు అది అయిపోతుంది అది ప్లీజ్ ఏంట ఎక్స్ట్రాలో త్రీ టూ వన్ ఇప్పుడు చెప్తా అన్నానా ఏయ్ ఇంకా హెల్లా తెప్పించుకుంటావు ఆ రోజు ఇంకో ఫైవ్ సెకండ్స్ నాకు కాల్ పట్టుకుని ఉంటాయి అమ్మాయితో మాట్లాడు మానేసేవాడిని sini. sih nginget pecah mama, wajar lah, ini cetau aja, hey, di deh, hey, itu రేపు ఏంటో తెలుసా రేపు రాఖీ పండగ కాలేజీ ఆనవాయితీ ప్రకారం అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు అందుకని వాడికి రాఖీ కట్టు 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 కట్టమన్నా చెప్ప నీ కడతా నీకు కడతా మన కాలేజ్ లో ప్రతి మగాడికి రాకీ కడతా వాడికి తప్ప తీసుకొచ్చో అండి ఈ టైంలో ఇక్కడే సేఫ్ ఎవరైనా చూస్తే ఎవరూ చూడరు నా కార్ చూసి నేను ఇంట్లోనే ఉన్నాను అనుకుంటారు సో ఇప్పుడు మనం ఎంచక్కా హాయిగా ఎంతసేపు కావాలంటే అంతసేపు సుబో హా మాట్లాడుకోవచ్చు